తిరుపతి జిల్లా కోట మండలం నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామంలో టీడీపీ నాయకులు నెల్లూరు మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఈ మేరకు గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ రెడ్డి పార్టీ జెండాను ఆవిష్కరించి కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం గ్రామంలోని కాటా శంకర్రెడ్డితో పాటు సుమారు నలభై మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ మేరకు పార్టీ కండువాలను కప్పి ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా నెల్లూరు మోహన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. గ్రామంలో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా కార్యకర్తలను ఏకతాటిపై నడిపిస్తూ పార్టీకి మరింత గౌరవాన్ని తీసుకొస్తున్న నెల్లూరు మోహన్ రెడ్డి సేవలను ఎమ్మెల్యే అభినందించారు. రానున్న రోజుల్లో మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామంలో టీడీపీకి ఎదురు లేకుండా ఉంటుందని ఆశిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
ఒక్క సెకండ్ పండి.
సుపరిపాలన తొలి అడుగు ప్రోగ్రాంలో భాగంగా మన ముఖ్య అతిథిగా డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు మన చేయడం జరిగింది. మన ఊరికి మన ప్రతి పల్లె డోర్ టు డోర్ దాదాపు రెండు విలే రెండు ఒక అర్జునవాడ, ఒక అరుంధతివాడ, ఒక ఎస్టీ కాలనీ తిరగడం జరిగింది. అన్నగారు ఎక్కడ పోయినా అనూహ్యమైన స్పందన, ఎక్కడ నెగిటివ్ అనేది లేదు. అంటే మనం చేసిన పనులు వాళ్ళు ఈ వాళ్ళలోకి తీసుకొని వెళ్ళాలా అనేది వచ్చాం మనం. ఆల్రెడీ వాళ్ళు బాగా మెచ్యూర్డ్ అయ్యి మా అన్నం చూడగానే మీరే చేశారు అనేది బాగా ఇదిగా ఉంది.
అన్న చెప్పన్నా. ఇంకా ప్రోగ్రాంలో ఉన్నా.
ఈడ పెన్షన్లు ఒకటే కొంచెం ప్రాబ్లం అవి వదలలేదు కాబట్టి అదొక్కటే అన్నీ బాగున్నాయి.
సరే, ఇంకో గంట రెండు గంటలు పడుతుంది అన్న. సాయంకాలం రాకూడదు, ఉంటాడు ఇంటికాడ. ఆరో క్లాసు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆల్రెడీ గూడూరు నియోజకవర్గంలో దాదాపు అన్ని మండలాలు పూర్తయినాయి.
హలో,
చివరిగా మా కోట మండలంలో ఆ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతంగా నెల్లూరుపల్లి కొత్తపాలెం పంచాయతీలో స్టార్ట్ చేయడం జరిగింది.
చెప్పనా. వాడు అది వాళ్ళ ఆన్లైన్ ఆగిపోయింది ఆడ.
మనం సాధారణంగా చూస్తున్నాం, ప్రతి పల్లెల్లో కూడా మా నాయకులు, మా ఎమ్మెల్యే గారు ఎవరు పోయినా ఎక్కడికి పోయినా కూడా ప్రతి కార్యక్రమం మనం ఏదైతే ఎన్నికల హామీల్లో భాగంగా సూపర్ సిక్స్ లో భాగంగా ఏదైతే హామీల్లో హామీ ఇవ్వడం జరిగిందో గతంలో నైంటీ పర్సెంట్ ఆఫ్ పథకాలు ఏదైతే మనం చెప్పామో అన్ని కూడా దాదాపు పూర్తి చేశాం.
వాళ్ళు చేస్తున్నా నేను ఆన్లైన్ ఆగుంది, రేపు సాయంకాలం ఐదు పైన వస్తుందని చెప్తున్నారు. ఆ, ఉం.
ఎక్కడికి పోయినా కూడా ప్రతి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా రెస్పాండ్ అవుతున్నారు. దాదాపు ఏదో కొన్ని అక్కడక్కడ స్థానిక సమస్యలు తప్ప మిగతా అన్నీ కూడా మనం కంప్లీట్ చేసాం. ఇంకా ఇంకో మిగిలిన వన్ ఆర్ టూ ఉన్నాయి, అవి కూడా తొందరగా కంప్లీట్ చేస్తున్నాం, హామీ ఇస్తున్నాము. ఖచ్చితంగా మేము ఏదైతే చెప్పామో అవి కూడా ఫ్యూచర్లో కంప్లీట్ చేస్తామని చెప్తున్నాము. ప్రజల వద్ద కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ రోజు నెల్లూరుపల్లి కొత్తపాలెం చూసాం మనం, దాదాపు నలభై ఇల్లు తిరిగాం ఇప్పుడు కాలనీలో. ప్రతి దగ్గర కూడా మంచి రెస్పాండ్ వచ్చింది. అదేవిధంగా నెక్స్ట్ మళ్ళా మిగతా పంచాయతీల్లో కూడా స్టార్ట్ అవుతుంది. తప్పకుండా ఈ కార్యక్రమం విజయవంతం ఉందని.
ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పెద్దలు మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు నెల్లూరుపల్లి కొత్తపాలెంలో అర్జునవాడ, అరుంధతివాడ, ఎస్టీ కాలనీ మూడు దగ్గరలో ఇంటింటికి వెళ్ళి మేము కరపత్రాలు ఇచ్చి వాళ్ళు అడుగుతున్నాం, ఏమమ్మా మీకు పెన్షన్ ఎంత పెరిగిందంటే, అయ్యా పోయినసారి మూడు వేలు వస్తుంది, ఇప్పుడు వెయ్యి రూపాయలు పెంచారంటే ఎవరు పెంచారంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన వాళ్ళే చెప్తున్నారు. తర్వాత మీ ఇంట్లో ఉన్న తల్లి తల్లికి వందనం పడింది అంటే, అయ్యా మా ఇంట్లో ముగ్గురు ఉన్నారు అయ్యా, ఇద్దరు పడింది, ఒకరికి ఇంకా పడలేదంటే అక్కడక్కడికే అకౌంట్ అధికారులను పిలిపించి అడిగితే వాళ్ళు కూడా గ్రీవెన్స్ వాళ్ళ పేరు కూడా పెట్టున్నామని చెప్పి కూడా చెప్తున్నారు. అట్లాగే గ్యాస్ కనెక్షన్ అమ్మా అంటే అయ్యా రెండు సార్లు రెండు సార్లు పడిపోయింది అయ్యా, ఇంకోసారి పడాలని చెప్పి అంటున్నారు. అట్లాగే ఆ రోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో మా మోహన్ అన్న గారి నాయకత్వంలో ఇక్కడ మా నాయకులు ఈ గ్రామ పార్టీ అధ్యక్షులు కానిచ్చి కార్యదర్శి కావచ్చు, అలాగే బూత్ కన్వీనర్లు కావచ్చు, అలాగే మా నారాయణ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇంటింటిని తిరిగి మేము గెలిస్తే ఇవన్నీ చేస్తామని అందరూ కూడా చెప్పారు. అప్పుడు మనం చూసి అందరూ నవ్వారు, వీళ్ళేందా బాబు షూరిటీ ఏంది భవిష్యత్తు గ్యారంటీ. ఇంకా కూడా ఇంకా కూడా వాళ్ళకి విషయం అర్థం కాక తిక్కపట్టి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మోసం అంటారు. ఎక్కడ మోసం నాకు అర్థం కావట్లేదు. నేనే చెప్తాను, రండి మాత్రం రండి తిరుగుదాం, ప్రతి ఇంటికి పోదాం, చెప్పింది చేసామా లేదా అడగదాం. అవి లేకుండా ఊరికే మీటింగ్లు పెట్టుకొని కొత్త వ్యవహారం చేసిన వల్ల ప్రయోజనం లేదు. ఎందుకంటే మేము ప్రజలు తిరుగుతున్నాం. ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో ఏం చెప్పామో చేయకపోతే మమ్మల్ని కూడా తరుముకుంటారు ప్రజలు. ప్రజలు ఏమంత ఊరికే ఆషామాషీ లేరు ప్రజలు. వాళ్ళు ఖచ్చితంగా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకే వాళ్ళ యొక్క పూర్తి మద్దతు ఇచ్చే కార్యక్రమం తప్ప పని చెప్పినా పని చేయని వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎంత చేసినా వాళ్ళైతే మన ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే పరిస్థితులు లేరు. ఈరోజు బ్రహ్మాండంగా ఈ నెల్లూరుపల్లి కొత్తపాలెంలో ప్రజలు పేదవాళ్ళు, ముఖ్యంగా పేదవాళ్ళలో తెలుగుదేశం పార్టీ నిజంగా ఇంత బ్రహ్మాండంగా ఉందా, ఇంత రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు ఫీల్ అవ్వడం, ఇంత రెస్పాన్స్ అనేది మాకే అర్థం కాని పరిస్థితి. ఎక్కడికి వెళ్ళినా ఏ మాకు వచ్చిందా చంద్రబాబు దయవల్ల అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకా చెప్పినట్టు వాటర్ ప్రాబ్లం అని చెప్పారు. ఆ పైప్ లైన్ పగిలిపోతే అప్పటికప్పుడు ఆర్డబ్ల్యూసీఐ గారు రిపేర్ చేయించి అప్పటికప్పటికే రెండు గంటల టైం అన్నాడు, ఒక ముక్కల గంటలోనే అది మొత్తం రిపేర్ చేసి నీళ్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేశారు. అట్లాగే ఇక్కడ ఈ గ్రామంలో ఒక రోడ్డు అగ్రహారం సంబంధించినటువంటి రోడ్డు ఒకటి అడిగి ఉన్నారు. అది ఆల్రెడీ మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ నాబార్డులో మనం పెట్టామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. అలాగే నీళ్లు కూడా టైంకి అందడం లేదండి. కాబట్టి అందరూ కూడా మీడియా మిత్రులు కూడా తెలియజేస్తున్నారు, మీకు కూడా, మీరు కూడా గ్రామాల్లో మాతో పాటు తిరుగుతున్నారు. ఎక్కడ కూడా సూపర్ సిక్స్ మీద ఒక్కడ కూడా విమర్శలు చేసే పరిస్థితి లేదు. అంటే కొన్ని కొన్ని దగ్గర ఈ తల్లికి వందనం పడలేదని చెప్తున్నా, అన్ని కూడా గ్రీవెన్స్ లో ఆల్రెడీ అధికారులు అన్ని కూడా నోట్ చేస్తున్నాయి, అవి కూడా త్వరలో పడతాయని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. నేను చెప్పేది ఒకటి, మీరు మీరు చేసిన అభివృద్ధిలో పోటీ పడండి. మీరు ఐదు సంవత్సరాలు మీకు ప్రజలు మీకు ఇచ్చారు, మీరు ఏం చేశారు ఐదు సంవత్సరాలు? ఈ రాష్ట్రంలో ఏం చేశారు? ఈ గూడూరు నియోజకవర్గంలో ఏం చేశారు? ఎక్కడ మీరు చేసిన పరిస్థితి లేదు. మేము గెలిచిన సంవత్సరం మూడు నెలలకే సంవత్సరానికే జనాలు తిరుగుతున్నాం. మీరు గెలిచిన ఐదు సంవత్సరాల్లో జనాలకు కనిపించేలా పత్తా లేరు. మీరు మేము తిరుగుతున్నాం, ధైర్యంగా తిరుగుతున్నాం. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఒకవేళ ఏమైనా ఇబ్బందులు వచ్చినా కానీ వాళ్ళతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారానికి అధికారులతో మాట్లాడుతున్నాం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈ గ్రామంలో మొన్నటి వరకు రైతులంతా కూడా ఈ యొక్క సాగర్మాల రోడ్డు సంబంధించినటువంటి డబ్బులు మాకు రాలేదు, ఎన్నో సంవత్సరాల నుంచి మేము సాగుబాటులో ఉంటున్నామని చెప్పి కూడా ధర్నా కూర్చోవడం జరిగింది. దాని తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడాం, సబ్ కలెక్టర్ గారితో కూడా చెప్పాం. అలాగే మా జలీలు వీళ్ళు కూడా అందరితో మాట్లాడారు, మా మోహన్ అన్న అందరితో కూడా మాట్లాడి ఒప్పించాం. వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఒక ప్రణాళిక ప్రకారం ఎవరైతే గతంలో ఉన్నటువంటి ఆ పట్టాదారుడు ఎవరున్నారో అతన్ని కనుక్కోమని చెప్పాం. కనుక్కొని వాళ్ళ సంబంధించి అక్కడ మనం వాళ్ళ ద్వారా మనకు వచ్చే విధంగా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఆ రోజు అక్కడ కూర్చున్నారో వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా కలెక్టర్ గారు చేస్తారని చెప్పి హామీ ఇచ్చారు. కాబట్టి అది కూడా సమస్య ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ పరిష్కారం దిశగా సాగుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ ఎమ్మెల్యే గారు చెప్పారు అయిపోతుంది, ఫిఫ్టీ పర్సెంట్ పరిష్కార దిశగా సాగుతుంది, మిగతాది కూడా చేసేదానికి ప్రయత్నాలు చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ గ్రామంలో ఖచ్చితంగా మా మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు పోయినసారి ఎలక్షన్లో మంచి మెజార్టీ వచ్చింది. ఈ ఊర్లో తిరుగులేని నాయకుడు ఉన్నారంటే మా మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే గతంలో కానీ ఇప్పుడు కానీ ఆయన ఒక్కడే ఇక్కడ నిలబడి తెలుగుదేశం పార్టీకి మెజార్టీ తెచ్చింది ఎవరంటే మా మోహన్ రెడ్డి గారు అని చెప్పి గర్వంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఆయన నాయకత్వంలోనే ఈ గ్రామం సాగుతుంది, అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆయన నాయకత్వంలోనే జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ మరొకసారి పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చినటువంటి మా పార్టీ అధ్యక్షులు పెద్దలు మా భాస్కర్ రెడ్డి గారికి, అలాగే మా జలీల్కి, మా వినోదయ్యకి, అలాగే మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారి యొక్క భర్త గారు ఎంపీటీసీ సురేష్ గారికి, అలాగే మా శంషు గారికి, ఇక్కడ గ్రామ పార్టీ అధ్యక్షుల వారికి, మా పోలమ్మకి, మా దశరెడ్డి గారికి, అలాగే మా సొసైటీ అధ్యక్షులు మా రవీందర్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు జితేంద్రయ్యకి, అందరికి కూడా, ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మా శంకర్కి అందరికి కూడా.